హాయ్ హలో అందరికీ ముందుగా నమస్కారం. Welcome back to my channel Eranna Pallavi vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలంటే నేను మనస్ఫూర్తిగా భగవంతుని అయితే ప్రార్థిస్తా ఉన్నాను అనమాట. ఇంకా మన ఛానల్ని చూస్తున్న వారు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేసేయండి. ఇంకా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో ఏంటంటే మా మ్యారేజ్ డే అనమాట. ఈరోజు ఇంకా శుక్రవారం. ఈరోజు వచ్చేసి నేనైతే ఇంకా మా ఆయనకి ఇష్టమైన వంటలు అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా నేనైతే లేచేసి ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకొని ఇప్పుడే తలస్నానం కూడా చేశాను నేను. ఇంకా వంటలు అయితే చేయాలన్నమాట. అన్నము కూర అయితే చేసేసాను మధ్యాహ్నంకి. ఇప్పుడు వచ్చేసి ఇంకా టిఫిన్ చేయాలన్నమాట. మా ఆయనకి ఎంతో ఇష్టమైన సేమియా అయితే చేస్తూ ఉన్నాను. అలాగే పల్లీల చట్నీ చేస్తాను అనమాట. పల్లీల చట్నీ అంటే తనకు చాలా అంటే చాలా ఇష్టము. రోజు అడుగుతూ ఉంటాడు అనమాట, చేయి చేయి అనేసి. నేను ఎక్కువగా పట్టించుకోను అనమాట. కానీ ఈరోజు మా మ్యారేజ్ డే కదా, అందుకనేసి చేస్తూ ఉన్నాను. ఇంకా నాన్ వెజ్ తినడానికి కూడా లేదు ఈరోజు వచ్చేసి శుక్రవారం. అందులో వచ్చేసి నేను ఇల్లు కూడా క్లీన్ చేసుకున్నాను మొన్నే, ఆ వీడియో కూడా అప్లోడ్ చేశాను ఆల్రెడీ. ఇంకా పండగ ఉంది కదా ఉగాది, అందుకే ముందుగానే ఇల్లు క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇంకా నాన్ వెజ్ తినేకి లేదు. మేమైతే ఇంకా దేవుడికి వెళ్ళాలన్నమాట, నర్సప్ప కనేసి మా ఇంటి దేవుడికి వెళ్ళాలి. అందుకనేసి నాన్ వెజ్ అయితే ఇంట్లో చేయం మేము. అందుకనేసి నాన్ వెజ్ అయితే ఏం లేదు ఈరోజు. స్వీట్ అయితే సేమే చేస్తా ఉన్నాను అనమాట. మా ఆయనకి ఇష్టము, మా ఆయనకి ఎలా ఇష్టమో మీకు కూడా చూపిస్తూ చేస్తాను అనమాట, చూసేయండి. ఇంకా పల్లీల చట్నీ కూడా చేస్తా ఉన్నాను అనమాట. పల్లీలు అయితే వేయించుకుందాం ఫ్రెండ్స్. ఇంకా మొత్తానికి అందరు వచ్చేసి దోశ, ఇడ్లీ, ఇంకా పూరి ఇట్లాంటిలోకి అయితే తింటూ ఉంటారు పల్లీల చట్నీ. మా ఆయనకు వచ్చేసి అన్నంలోకి తినడం అలవాటు అనమాట. చాలా అంటే చాలా ఇష్టము. నిజానికి తను ఎన్నో మా కోసం చేస్తూ ఉంటాడు, నా కోసం అలాగే మా పిల్లల కోసము. ఇంకా నేను నా వంతు అయినంత వరకు అయితే ఇంకా ఇంట్లో వంటలు తప్పించి నేను ఏం చేయలేను. అందుకనేసి ఇంకా తనకి ఇష్టమైనవి అన్నట్టు చేసి పెడదాం అన్నట్టు ఈరోజు ఇంకా పల్లీల చట్నీ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా అన్నం అయితే అయిపోయింది ఆల్రెడీ, అన్నం చేసేసాను, చూపించినాడు. అన్నం మధ్యాహ్నంకి అయితే చేస్తాను. ఇంకా అలాగే కాలుతుంది. వంకాయ కూర అయితే చేస్తాను అనమాట. ఇంకా మధ్యాహ్నం వచ్చేసి ఇదే వంట. ఇంకా పల్లీల చట్నీ చేస్తున్నాను అనమాట. అన్నంలో తను పల్లీల చట్నీ ఇష్టంగా తింటాడు. ఇప్పుడు వచ్చేసి ఇంకా ఉల్లిగడ్డ టమోటాలు అయితే తీసుకున్నాను. మామూలుగా అందరూ ఇంకా పల్లీల చట్నీ ఎట్లా చేస్తారో అట్లే నేను కూడా చేసేది, కానీ తనకు చాలా ఇష్టం అనమాట. అది వచ్చేసి తను మా కోసం ఎన్నో చేస్తూ ఉంటాడు. నిజానికి ఈ రోజు కూడా మ్యారేజ్ డే కదా, ఈ రోజు కూడా తను ఇంకా ఆటో డ్రైవర్ మా ఆయన, మీ అందరికీ తెలుసు, ఆటోకి వెళ్ళిపోయాడు అనమాట ఉదయాన్నే, తొందర వస్తానులే అన్నట్టు. ఇంకా ఆయన వచ్చేసరికి వంటలు అయితే రెడీ చేసి పెడతాను నేను. ఇంకా పూజ చేసుకోవాలన్నమాట. ఇప్పుడే స్నానం చేసుకొని వచ్చాను నేను కూడా. ఇంకా సేమే అయితే చేసేసి ఆ తర్వాత పూజ చేసుకుంటాను నేను కూడా. మీరు కూడా అందరు మమ్మల్ని దీవించండి, బ్లెస్ చేయండి ప్లీజ్. పల్లీలు అయితే వేయించుకున్నాను ఫ్రెండ్స్, ఇంక పక్కనైతే పెట్టుకున్నాను. ఇవి కొంచెం చల్లారితే ఆ తర్వాత ఇంకా పొట్టు అయితే తీసేసుకుంటాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి పల్లీలకైతే పల్లీ చట్నీకి అయితే ఉల్లిపాయలు కట్ చేసుకోవాలన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి కడాయి అయితే పెట్టుకున్నాను నేను. ఆయిల్ వేసుకోవాలి హీట్ ఎక్కగానే.
ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను, ఆయిల్ హీట్ ఎక్కింది. ఇంకా నిజానికి తను చాలా అంటే చాలా మా కోసం ఏదో త్యాగం చేస్తూనే ఉంటాడు అనమాట. ఎక్కడికైనా బయటికి వెళ్ళినా కూడా మేము ఏమైనా తినాలి అనుకుంటే మాకైతే తినిపించేస్తాను, అలాగే ఉంటాడు అనమాట. నువ్వు తిను అంటే నాకు ఆకలిగా లేదు అని చెప్తూ ఉంటాడు. చాలా విషయాల్లో ఇలా చేస్తూ ఉంటాడు అనమాట. నిజానికి నేను బట్టలు కొనుక్కోవాలన్నా, పిల్లలు బట్టలు కొనుక్కోవాలన్నా కూడా ఇంకా తీసుకో అనేస్తాడు వెంటనే. నేను కొనుక్కోవాలనుకుంటున్నాను అంటే తీసుకో అనేస్తారు. కానీ తను తీసుకో నువ్వు కూడా అని అంటే కనుక వద్దులే ఎందుకు ఖర్చులు, ఇప్పుడు నాకేం అవసరం ఉంది, మీరైతే వేసుకొని మంచిగా ఉండండి అని అంటూ ఉంటాడు అనమాట. చాలా విషయాల్లో ఇట్లా తను చేస్తూనే ఉంటాడు. నిజానికి ఒకప్పుడు పెళ్లి చేసుకునేటప్పుడు నాకు పెళ్ళి అంటే ఇంట్రెస్ట్ లేదు, అప్పుడు తన మీద కూడా అంత ఇంట్రెస్ట్ లేదు నాకు నిజానికి చెప్పాలంటే. కానీ ఇప్పుడు తన వల్లే నా లైఫ్ మారింది, తన వల్లే నేను ఇంత సంతోషంగా ఉన్నాను. నిజానికి ఎన్ని కోట్లు ఎంత ఆస్తి ఇచ్చినా కూడా నాకు ఈరోజు ఏది కూడా తక్కువే తన ముందు. తను ఉంటే లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటాను అనమాట. నిజానికి చాలా ఓపిక తనకు, చాలా సహనం అనమాట, చాలా ప్రశాంతంగా ఉంటాడు. ఎప్పుడో అప్పుడప్పుడు మాత్రం కోపం వస్తూ ఉంటుంది, అప్పుడు నేను సైలెంట్ అయిపోతాను. కానీ చాలా వరకు నేనే కోప్పడుతూ ఉంటాను ఇంట్లో, నాకే ఎక్కువ కోపం వస్తూ ఉంటుంది. తను చాలా ప్రశాంతంగా ఉంటాడు. తన నుంచి చాలా నేర్చుకోవాలి నిజానికి, నేర్చుకున్నాను కూడా. ఇంకా నిజానికి నా లైఫ్ తన వల్ల చాలా మారింది అయితే నేను చెప్తాను. ఈరోజు ఒక మహారాణిలా ఉంటాను అనమాట నేను. ఈరోజు ఇంత సంతోషంగా, ఇంత హ్యాపీగా, ఇంత స్వేచ్ఛగా ఉన్నానంటే దానికి కారణం మాత్రం ఖచ్చితంగా తనే. అన్నిటికీ మించిన తను ఒక నాకు మంచి బెస్ట్ ఫ్రెండ్ అనమాట. ఏదైనా కూడా నేను ఎవరితో షేర్ చేసుకోకపోయినా కూడా తనతో అయితే ఖచ్చితంగా షేర్ చేసుకుంటూ ఉంటాను. అన్ని విషయాలు, చిన్న చిన్న విషయాలు కూడా చెప్తూ ఉంటాను అనమాట. నిజానికి అంత దగ్గర అయిపోయాడు తను. తను లేకపోతే ఒక్క నిమిషం కూడా గడవదు అన్నట్టు ఉంటుంది ఇప్పుడు నిజానికి. ఇక ఒక్కరోజు కూడా తను వెళ్ళకుంటే ఇంట్లో గడవని పరిస్థితి అనమాట. మాది మిడిల్ క్లాస్ కాబట్టి ఇంకా తను వెళ్తేనే ఏదైనా కూడా తీసుకోగలుగుతాము, కొనుక్కోగలుగుతాము, హ్యాపీగా ఉండగలుగుతాం అనమాట. నిజానికి ఒక్కరోజు కూడా రెస్ట్ లేకుండా తను వెళ్తూనే ఉంటాడు ఎప్పుడు ఆటోకి. నిజానికి తను సంతోషపడే రోజు అంటూ వస్తే అది నా వల్లే రావాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటాను నేను. నిజానికి నేను పెళ్లికి ముందు చాలా కష్టాలు పడ్డాను. తల్లిదండ్రి ప్రేమ కూడా చాలా తక్కువగా ఉన్నిందనమాట నాకు. ఎక్కువగా అయితే వాళ్ళ తల్లిదండ్రితో నేను లేను కూడా. ఇంకా నుంచి చాలా కష్టాలు పడుతూనే ఉన్నాము. ఇంకా తను నా లైఫ్లోకి వచ్చాక అవన్నీ కోల్పోయినవన్నీ నాకు తిరిగి దేవుడు తన రూపంలో ఇచ్చాడేమో బహుశా. నేను అడగలేదు, అంత పెద్ద వరాన్ని దేవుడు నాకు ప్రసాదించాడు. నేను చాలా హ్యాపీగా ఉన్నాను. తల్లి, తండ్రి, చెల్లి, అక్క, తమ్ముడు అన్నీ తనయ్యాడు అనమాట నిజానికి. ఇంకా అన్నిటికీ మించిన ఒక మంచి బెస్ట్ ఫ్రెండ్ అనమాట. అన్నీ షేర్ చేసుకుంటూ ఉంటాను, ఫ్రెండ్స్ లాగా ఉంటాం మేమిద్దరం కూడా. నిజంగా అదే అందుకే అనుకుంటా ఉంటాను నేను ఎప్పుడైనా తను సంతోషపడే రోజు అంటూ వస్తే అది నా వల్లే రావాలని. నిజానికి ఈరోజు నేను ఎవ్వరికి భయపడకుండా హ్యాపీగా ఉంటాను అంటే దానికి ఖచ్చితంగా 100% తనే కారణము. ఇలాంటి మంచి భర్త ప్రతి అమ్మాయి లైఫ్లో ఉండాలి, తను అనుకున్నవన్నీ సాధించగలదని నేను అనుకుంటూ ఉంటాను అనమాట.
చలో ఇంకా ఇప్పుడైతే టమాటాలు అయితే కట్ చేసుకుంటాను. ఉల్లిపాయలు అయితే ఎర్రగా అయ్యాయన్నమాట. నిజానికి వీడియో చూస్తే చాలా మాట్లాడింది నా భార్య అనుకుంటాడు తను, కానీ ఇవన్నీ నిజము. ఏమి ఇన్ని మాటలు మాట్లాడింది అనుకుంటాడేమో బహుశా, కాకపోతే ఇవన్నీ నిజము. తను లేకపోతే నేను లేని జీరో అనమాట నిజానికి. అందుకే నా వంతు చిన్నగా అంటే ఇంట్లో తనకి ఇష్టమైనవన్నీ చేస్తూ ఉన్నాను అనమాట. ఇప్పుడు సేమియాకైతే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా కొన్ని నీళ్ళు అయితే వేసుకొని పెట్టుకున్నాను అనమాట, మరుగుతున్నాయి. ఇంకా సేమియా వచ్చేసి వేసుకుంటా ఉన్నాను. ఈ మరుగుతున్న నీళ్ళలోకి వేసుకోవాలన్నమాట. సేమియా వచ్చేసి కొంచెం ఉడికితే ఆ తర్వాత అయితే పాలు వేస్తాను. ఇవి కొంచెం సేమియా అయితే నీళ్ళలో మరుగుతున్న నీళ్ళలోకి అయితే వేసాను నేను. కొంచెం అయితే ఉడికితే సరిపోతుంది అనమాట. ఆ తర్వాత చక్కెర పాలు అయితే వేసుకోవచ్చు. పాలు కూడా వేడి చేసి పక్కనైతే పెట్టుకున్నాను. పోట్లే దూరం. నీళ్ళు అయితే ఇంకా మరుగుతున్నాయి అనమాట. సేమియా కూడా వేసేసాను నేను. మామూలుగా అయితే మనం సేమియా చేసుకుంటే సేమియా వచ్చేసి నెయ్యిలో అయితే వేయించుకుంటాం కదా దోరగా, కానీ మా ఆయన అయితే అట్లా ఇష్టపడాడు అనమాట. వైట్గా ఉండాలి సేమియా, అది తినాలనిపిస్తూ ఉంటుంది, చేయవా చేయవా అంటుంటాడు. కాకపోతే నాకు అది వైట్గా చూస్తే అయితే తినబుద్ధి అవ్వదు అనమాట. ఇంకా నేను ఎక్కువగా పట్టించుకునేదాన్ని కాదు, నాకు అట్లా తినబుద్ధి కాదు కదా అనేసి వేయించే చేసుకునేదాన్ని నేతిలోని వచ్చేసి. కానీ ఇంక ఈరోజు ఆయనకి ఇష్టం కదా అన్నట్టు అయితే వేయించలేదనమాట. డైరెక్ట్గా అయితే వేసేసాను నీళ్ళు మరుగుతున్న నీళ్ళలో వచ్చేసి. కొంచెం ఇది దగ్గర పడ్డాక తర్వాత పాలు, చక్కెర, అలాగే ఇంకా జీడిపప్పు, ద్రాక్ష అయితే వేసుకోవచ్చు అనమాట. తను వచ్చేసి ఇట్లా వైట్గా ఉండాలంటూ ఉంటాడు అనమాట. అందుకే ఇంకా ఈరోజు అయితే చేశాను. వంటలు వంటలు చేస్తున్నాను తన కోసం అని చెప్పాను కదా, ఇవే అనమాట. చిన్న చిన్నవే కాకపోతే తనకి ఇష్టమైనవి అనమాట. ఇంకా నాన్ వెజ్ లవర్స్ మేము అందరం ఇంట్లో కూడా. ఇంకా నాన్ వెజ్ తినడానికి లేదు కాబట్టి ఇంక వెజ్ అయితే చేస్తా ఉన్నాను అనమాట. ఇంకా వెజ్లో అయితే ఏముంటాయి, తనకి ఇష్టమైన పల్లి చట్నీ ఎక్కువగా ఇష్టపడతాడు, పల్లీల పొడి తింటా ఉంటాడు అనమాట. ఇంకా సేమియా ఇంకా వైట్గా ఉండాలి అంటుంటాడు. అందుకే ఇవైతే ఆలోచించి ఈరోజు చేస్తా ఉన్నాను అనమాట. పెద్ద పెద్దవేం కాదు, చిన్న చిన్నవే. ఇంకా అది సంగతి. ఇది కొంచెం దగ్గర పడ్డాక పాలైతే వేసేసుకుందాము. పాలు కూడా వేడి చేసుకున్నాను నేను ఆల్రెడీ. హాయ్ చెప్పు.
Hi friends.
సేమియా కూడా కొంచెం అయితే ఉడికిందనమాట. ఇప్పుడు వచ్చేసి నీళ్ళు కూడా కొంచెం దగ్గర పడ్డాయి. ఇంకా పాలు అయితే వేసేసుకుంటాను నేను. పాలు వేసుకున్నాక చక్కెర అయితే వేస్తాను అనమాట.
పాలైతే కొంచెం ఎక్కువగానే వేసుకుంటా ఉన్నాను అనమాట. ఇంకా దింపాక ఎట్లో కొంచెం దగ్గర పడుతుంది అది వచ్చేసి. ఇది కొంచెం ఉడకాలి. ఇప్పుడు ఉడకగానే చక్కెర అయితే వేసేస్తాను. ఇది వచ్చేసి మగ్గిపోయింది, కొంచెం చల్లారాలన్నమాట. ఆ తర్వాత మిక్సీకి పట్టేస్తాను చట్నీ వచ్చేసి. ఇది వచ్చేసి మరుగుతున్నాయి అనమాట. పాలైతే వేసుకున్నాను కదా, ఇంక ఇప్పుడు వచ్చేసి షుగర్ అయితే వేసేసుకుంటాను అనమాట. ఇది కొంచెం దగ్గర పడితే ఇంకా సేమియా అయితే రెడీ. నెయ్యిలో అయితే ఇంకా ద్రాక్ష అలాగే గోడంబి అయితే వేయించుకొని ఇంక వేసేసుకుంటాను. సేమియా కూడా అయిపోయి వచ్చింది. ఇంకా ఇలాచి కూడా వేసుకున్నాను దంచి వచ్చేసి, అప్పుడే చూపించలేదు అది వచ్చేసి. ఇంకా ఇది వచ్చేసి ఆఫ్ చేసేసుకుంటాను. సేమియా వచ్చేసి రెడీ. ఇంకా దూరం సేమియా వచ్చేసి ఇంకా రెడీ అయిపోయింది. ఇంకా ఆఫ్ చేసేసుకుంటాను నేను. ఇంకా పల్లీల చట్నీ ఒకటే మిక్సీకి అయితే పట్టేస్తాను అనమాట. చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా శుక్రవారం కదా ఈరోజు, ఇంకా సేమియా అయితే చేశాను. ఇంకా అదైతే పెట్టేసి పూజ అయితే చేసుకొని దేవుడికైతే మంచిగా నమస్కారం అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా పల్లీల పచ్చడి కూడా మిక్సీకి అయితే పట్టేసుకున్నాను అనమాట. ఇంకా అన్నంలోకి కాబట్టి ఇంకా నీళ్ళు అయితే ఏం వేసుకోలేదు నేను, అట్లే పట్టేసుకున్నాను అనమాట గట్టిగా. మనకి దోశలోకి అయితే కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుంటాం కదా, ఇంకా అన్నంలోకి కాబట్టి ఇట్లే ఉండాలి. ఇంకా తర్వాత కూడా పెట్టాను అనమాట నేను అన్నంలోకి వచ్చేసి. ఇది పల్లి. ఇంకా పూజ కూడా చేసేసుకున్నాను అనమాట నేను వచ్చేసి. ఇంకా తినేదైతే తినలేదు నేను, టైం వచ్చేసి 12 అవుతుంది. పొద్దున్న నుంచి అయితే తినలేదు. వంట చేసి ఇంకా పూజ చేసి ఇంకా పిల్లలకు కూడా టిఫిన్కి దోసపిండి అయితే ఫ్రిడ్జ్లో ఉంటే అదైతే వేసి ఇచ్చాను అనమాట. టిఫిన్ తినేసి ఇంకా పిల్లలు కూడా భోజనం చేసేసి ఇంకా మధ్యాహ్నం స్కూల్స్ అనమాట మా పిల్లలకి వచ్చేసి 12:10కి అయితే అట్లా వెళ్తారనమాట. ఆ పిల్లలు కూడా తినేసి భోజనం వెళ్ళిపోయారనమాట మొత్తానికి. ఇంకా నేనైతే తినాలి. స్వీట్ కూడా చేసేసి మా అత్త వాళ్ళ ఇంటికి అయితే పంపించేసాను. పిల్లలు కూడా తినేసి వెళ్ళిపోయారు. ఇంకా మా ఆయన అయితే రాలేరు అనమాట. ఇంకా మా ఆయన వచ్చేసి రాలేడు, అందుకే నేను కూడా స్వీట్ అయితే ఏం తినలేదు. ఆయన వచ్చాక ఇద్దరం కలిసే స్వీట్ తింటాము. ఇంక ఇప్పుడైతే భోజనం అయితే చేసేస్తాను, ఎందుకంటే తను వచ్చేకి లేట్ అవుతుందంట. నేను ఫోన్ చేశాను అనమాట. భోజనం అయితే చేసేస్తాను. చలో హాయ్ ఫ్రెండ్స్, ఇంక సాయంత్రం అయితే అయిపోయింది అనమాట. మా వారు కూడా వచ్చారు ఇప్పుడే. ఇంకా నేను ఆయన వచ్చేసి రెడీ అయిపోయామన్నమాట ఇలాగా. Happy wedding anniversary.
Same to you.
Same to you. Okay, మేమైతే ఇలా రెడీ అయిపోయామన్నమాట.
అమ్మవారి గుడికి అయితే వెళ్ళామన్నమాట. ఇద్దరం కలిసి సాయంత్రం రెడీ చేసి కొత్త బట్టలు కట్టుకొని ఇంకా అమ్మవారిని అయితే మంచిగా దర్శించుకొని కాసేపు అయితే కూర్చున్నాము. ఇంకా ఉగాది పండుగ దగ్గరలోనే ఉంది కాబట్టి అమ్మవారి గుడికి వచ్చేసి పెయింటింగ్ అయితే వేస్తూ ఉన్నారనమాట. ఇంకా అలాగే ఆదోనికి వెళ్ళేసి కేక్ తెచ్చుకొని ఇంకా ఫ్యామిలీ వరకు అయితే కేక్ కట్ చేసుకున్నాము. చూడండి మీరు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇంకా గుడికి అయితే వెళ్ళొచ్చాము ఇప్పుడే దర్శనం చేసుకుని అమ్మవారిది. ఇంకా అట్లే వస్తూ వస్తూ కేక్ అయితే తెచ్చుకున్నాం అనమాట. కేక్ అయితే కట్ చేసాం సింపుల్గా ఇంట్లోన. మేము నలుగురుగా మాత్రం, మా పిల్లలు, నేను, మా వారు, అంతే. ఇంకెవరినైతే పిలిచలేదనమాట. మా ఫ్యామిలీ వరకు అయితే కట్ చేసుకున్నాము. చెప్పు. Happy wedding anniversary.
Thanks.
తిని చెప్పు. హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అని చెప్పు.
Happy marriage day.
డాడీకి చెప్పు.
Happy marriage day, Daddy.
Thanks.
నాకే.
పో.
ఆడ అన్నతో
అవి.
పెట్టు. చెప్పు, చెప్పు.
Happy marriage day.
జ్వరం వచ్చింది, ముఖమంతా పీక్కుపోయింది మా పెద్దోడికి ఈరోజు. బాగా పని చేస్తున్నాడు, ఎండకి నీళ్ళు తెస్తున్నాడు పొద్దున్నే లేచి. ఇది మా మ్యారేజ్ డే వీడియో అనమాట. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అంతవరకు బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే మిమ్మల్ని కలుస్తాను.